బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ల రజతోత్సవ సభకు sherilingampalli నియోజకవర్గం లింగంపల్లి డివిజన్ నుంచి మరబోయిన రవి యాదవ్ ఆధ్వర్యంలో వేలాది కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్వచ్ఛందంగా కార్యకర్తలు రావటం ఎంతో సంతోషంగా ఉందని, పార్టీపై వారి అపారమైన నమ్మకానికి ఇది నిదర్శనమని మరబోయిన రవికుమార్ యాదవ్ పేర్కొన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు కార్యకర్తలు ఎంతటి ఉత్సాహంతో, సమర్పణ భావంతో హాజరయ్యారో ప్రతి ఒక్కరిని గర్వపడేలా చేసిందని ఆయన వ్యాఖ్యానించారు.
ఇరవై ఐదు సంవత్సరం యాన్యువల్ డే బీఆర్ఎస్ పార్టీ సందర్భంగా ఈరోజు చాలా మంది కార్యకర్తలతో, శ్రేషాభిలతో, మొత్తం మా యొక్క ఉత్సాహంతో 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 ఈరోజు చాలా సభకు చాలా బహిరంగ, చాలా ఎత్తుగా, చాలా భారీ ఎత్తుగా బయలుదేరడం సిద్ధంగా అయింది. sherilingampalli నియోజకవర్గం నుంచి ఇప్పటికీ మా రవి యాదవ్ అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యకర్తలు శ్రేషాభిలు చాలా భారీ ఎత్తుగా చాలా మంది ఈరోజు ఉత్సాహంగా చాలా మంది వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఇవాళ మేము sherilingampalli నుంచి సభ అన్నది ఏందో ఈరోజు గత ఉన్న ఎట ఉన్న ఎమ్మెల్యే కన్నా అంత ఎంత ఉత్సాహం పనిచేసారో ఇప్పుడు డబల్ ట్రిపుల్ వరకు మా ఫ్యాన్స్ అంతా మొత్తం ఉన్నారు. మా మేము ఈ ఈ సభను ఒక భారీ ఎత్తుగా మేము చాలా సక్సెస్ఫుల్గా చేయబోతున్నాము. కాగా మేమంతా ఈ అంతా ఈ కార్యక్రమం వచ్చి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఉత్సాహం మేము మేము వస్తామన్నా అంటే మేము వస్తాం, మేము వస్తామన్నా అంటే మేము వస్తాం అనే ఉద్దేశంతో ఈ ఇది యొక్క సభను సక్సెస్ఫుల్గా చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా మా రవి యాదవ్ అన్న ఆధ్వర్యంలో అంతా వెళ్తున్నామని. జై తెలంగాణ, జై కేసీఆర్.
sherilingampalli నియోజకవర్గంలో రవి రవి యాదవ్ ఆధ్వర్యంలో sherilingampalli నుండి వరంగల్ సభకు బయలుదేరుతున్నాము. ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్న సందర్భంగా ఆ, వరంగల్ సభకు భారీ ఎత్తున బయలుదేరుతున్నాము. ఆ, మాకు ఎంతో సంతోషంగా ఉంది ఇరవై ఐదు సంవత్సరాలు చేసుకున్నందుకు. కేసీఆర్ జై కేసీఆర్.